ఒక నిజం జన్మించిన రోజు,
తమ్ముడు కొద్దిగా దించవా?
ఒక తేజం ఉదయించిన రోజు, ఒక ధైర్యం ధరణిచ్చిన రోజు, ఒక శౌర్యం భువికొచ్చిన రోజు. తల్లి విజయమ్మ కలలు కన్నా శిఖరం, తండ్రి రాజన్న ఆశయాల సన్మార్గం. పుట్టిన రోజు జగనన్న పుట్టిన రోజు, కొరక జీవించే సేవకుడు పుట్టిన రోజు, పుట్టిన రోజు జగనన్న పుట్టిన రోజు, తెలుగు ఓ ప్రజా సేవకుడి పుట్టిన రోజు, ఒక నిజం జన్మించిన రోజుది, ఒక తేజం ఉదయించిన రోజుది. Happy birthday to you. జన హృదయపు నేత, May God bless you. అభివృద్ధి ప్రదాత, Happy birthday to you. జన హృదయపు నేత, May God bless you. అభివృద్ధి ప్రదాత. సత్య మార్గముని నమ్మి నడుస్తూ సాగించిన పయనం కోట్లాది మంది అభిమాన జనులకు అయ్యను ఆదర్శం. ధర్మ రక్షణకై నిత్యం జరిపిన తన ప్రతి పోరాటం అధర్మ పాలకుల పాలనకు పాడుంది చరమగీతం. ఇచ్చిన మాటలు చెరుపని వాడు, చేసిన మేలుని మరువని వాడు, పులివెందులలో నేడే పుట్టాడు.
మత్స్యలింగం గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర గారు, మాజీ ఎమ్మెల్యే గారు భాగ్యలక్ష్మి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి araku నియోజకవర్గ ysr congress party శ్రేణులు, మీడియా మిత్రులారా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సంబరాలు బ్రహ్మాండంగా జరుపుతున్నారు. దానిలో భాగంగా ఇవాళ arakuvalleyలో కూడా ysr congress party కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుతున్నాం. చాలా సంతోషం. భారతదేశం, ముఖ్యంగా మన రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మనకిచ్చింది. ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, భారతదేశంలోనే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఈ రాష్ట్రంలో ప్రజలు, ముఖ్యంగా దళితులు, ఆదివాసీలు, వెనుకబడినటువంటి వర్గాలు, మైనార్టీలు, సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలు అందరూ కూడా తరతరాలుగా అణచివేతకు గురవుతున్నారు. ఈ అణచివేతకు ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటి? సరైనటువంటి విద్య లేకపోవటం, సరైనటువంటి ఆరోగ్య కారణాలు లేకపోవటం, ఆర్థిక అసమానతలు, వీటన్నిటినీ తొలగించాలని దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలతోటి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో గతంలో పరిపాలన కొనసాగించారు. ప్రధానంగా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన దేశ రాజకీయ వ్యవస్థలోనే ఒక కుదుపు దివాయి. విద్య, ఆరోగ్య రంగంలో వారు చేసినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి. అలాంటి వినూత్నమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మా నియోజకవర్గంలో arakuvalleyలో ఎంత పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాం, వారి నాయకత్వాన్ని సమర్థిస్తాం, వారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడటమే ప్రధాన ధ్యేయంగా ఇవాళ ysr congress party కార్యకర్తలు పనిచేస్తారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటే, గత ఐదు సంవత్సరాలలో వారి పరిపాలనా కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. పేద ప్రజలకి, మహిళా లోకానికి, విద్యార్థులకి, కార్మికులకి, కర్షకులకి అందరికీ కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల డీబీటీ ద్వారా వారు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించారు. కానీ ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల మీద అనేకమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. దానికి సమాధానం రాష్ట్ర ప్రజానీకమే త్వరలో తెలియజేస్తారని కూడా మనం చెప్తున్నాం. అలాంటి అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని మనకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లవేళలా క్షేమంగా ఉండాలి మనసారా కోరుకుంటున్నాం. మళ్ళీ రాబోయే రోజుల్లో వారిని ముఖ్యమంత్రి చేయటానికి ఈ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలు మొత్తం కూడా ysr congress party సైనికులుగా పనిచేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టిన దినాన్ని పురస్కరించుకొని విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు mlc ravibabu గారికి, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారికి, అలాగే పాడేరు మాజీ శాసనసభ్యురాలు, జిల్లా రాష్ట్ర మహిళా వైఎస్ఆర్ పార్టీ ఎస్టీసీఎల్ అధ్యక్షురాలు kottagulli bhagya laxmi గారికి, మరి ఎంపీపీలకు, జడ్పీ జడ్పీటీసీలకు, అలాగే పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, జగనన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేసిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జగనన్న గారు ఎన్నో చేసి మరి ఈ రాష్ట్రానికి ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు మరి జగనన్న ప్రవేశపెట్టినటువంటి పథకాలు అయితే మరి ప్రజలకందరికీ చేరువలో చాలా వెళ్ళాయి. మరి మన దురదృష్ట దుర దురదృష్టవశాత్తు ఈరోజు మనం అధికారం లేకపోయినప్పటికీ కూడా ప్రజల గుండెల్లో జగనన్న నిలిచిపోవడానికి ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలే కారణాలు. మరి రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ జగనన్నని మనం అందరూ కూడా సంఘటితంగా ఉండి ప్రతి ఒక్క కార్యకర్త మరి యుద్ధ సైనికుల్లాగా మరి పనిచేసి రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ జగనన్న గారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున మనమంతా కూడా సహకారాన్ని అందించి రాబోయే రోజుల్లో ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా దీన్ని పురస్కరించుకొని అలాగే జగనన్న పుట్టినరోజుని ఇంకా మనం జరుపుకోవాలి, జరుపుకుంటూనే మన దేశానికి ఆదర్శవంతంగా నిలబడాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు కూడా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి కార్యక్రమం దిగ్విజయంగా ఏర్పాటు చేసినటువంటి గౌరవ araku శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆసీనులైనటువంటి గౌరవ mlc kumbha ravibabu గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యురాలు kottagulli bhagya laxmi గారికి, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైనటువంటి గౌరవ జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పార్టీ ముఖ్య నేతలందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ఆరాధ నాయకుడు, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి మహానేత, మాట ఇస్తే మాట తప్పని నేతగా గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి ఆ పరిపాలన విధానము సామాన్య ప్రజలను కూడా ఒక ఉన్నతమైన స్థాయిని ఒక స్థాయిలో పెట్టినటువంటి గౌరవ ysr congress party అధినేత, అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మన araku నియోజకవర్గం నుంచి ప్రజల తరపున, నా తరపున, అందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జగనన్న మరి ఎన్నో ఎన్నో కార్యక్రమాలను ముందడుగు వేస్తూ రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి ఎదిరించేదానికి ఆయుర ఆరోగ్యాన్ని పుష్కలంగా లభించి మరి ఎన్నో ఇలాంటి పుట్టినరోజులను జరుపుకోవాలని మనస మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో చూసుకుంటే ఈరోజు జగనన్న కోసం, జగనన్న బర్త్డే కోసం అన్ని చోట్ల కూడా ఈరోజు కేక్ కటింగ్లను ఈరోజు నిర్వహిస్తున్నారు. జగనన్న లేని లోటు ఈ ఆరు నెలల్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. కాబట్టి జగనన్న ఆయురారోగ్యంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించి ముందుకు నడిపించే ఒక ఆరోగ్యాన్ని ఇవ్వాల అదే మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కోట్లాది ప్రజలు ఈరోజు జగనన్న గురించి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా తిరిగి రావాలని మేమందరూ కూడా ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ysr congress party అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఈరోజు araku నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శాసన మండలి సభ్యులు రవిబాబు గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, సీనియర్ ysr congress party నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాము, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ రకంగా సంక్షేమాన్ని అందించారు, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారనేది మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఈ రోజు ప్రజలందరికీ కూడా క్లియర్ కట్ గా ఈ రోజు గమనిస్తా ఉన్నారు. మేధావులందరూ కూడా ఈ రోజు మాట్లాడుకుంటా ఉన్నారు. గతంలో ఏ రకంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించారో, ఈ రోజు ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి మాటల్ని ఏ రకంగా ఈ రోజు విస్మరించి, ఈ రోజు మరిచి, ఈ రోజు పరిపాలన అరాచక పాలన చేస్తా ఉన్నారో, ఆనాటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం క్లియర్ గా ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈ రోజు ముఖ్యంగా విద్య, వైద్యం, వ్యవసాయానికి పెద్దపీట వేసి ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ఒక ముఖ్య నేతగా దేశ దేశంలోని ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రితో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తన మార్క్ని తన క్రియేట్ చేసుకొని ఈరోజు ప్రజలకి ఒక మంచి పరిపాలన అందించారు. కానీ ఈ రోజు ప్రభుత్వం ఏ రకంగా మాయమాటలు చెప్పి ఈరోజు ప్రజల్ని విస్మరించి ఈరోజు ఎంత అరాచక పాలన చేస్తా ఉందో మనందరూ కూడా గమనిస్తా ఉన్నాము. సో ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని రాబోయే కాలంలో ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేదానికి అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ysr congress party తరఫున మా నాయకుడిని మళ్ళీ ఆ పీఠంలో కూర్చోబెట్టేదానికి మేమంతా కూడా గ్రౌండ్ లెవెల్లో కష్టపడి ఖచ్చితంగా మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా తరపున మా ప్రాంత ప్రజలందరి తరపున కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా ysr congress party అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you so much.
పెడతా.